పల్నాడులో పెన్షన్ డబ్బులతో సచివాలయ ఉద్యోగి పరార్. దాచేపల్లి మున్సిపాలిటీలోని సచివాలయం మూడులో ఎనిమిది పాయింట్ నలభై మూడు లక్షల పెన్షన్ డబ్బులతో పరారైన వెల్ఫేర్ అసిస్టెంట్ ప్రసాద్ కార్యాలయం ముందు ఆందోళన చేసిన పెన్షన్దారులు. పెన్షన్లు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన కమిషనర్.
మరి సోమవారం దూరంగా పోయిన వాళ్ళు ఎట్లా వస్తారు? వాళ్ళకి ఛార్జీలు ముసలోళ్ళు ఉండరు, ముతకోళ్ళు ఉండరు, అందరూ పాపం రాని వాళ్ళు ఉండరు.
బాగా అసలు ఇంటింటికి వచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
సార్ అనుకున్నాను.
ఏమండి, బొమ్మిరెడ్డి లక్ష్మి ఎవరు? రోడ్డు అవతల మాకు ఒక సైడ్ ఇచ్చారు వాళ్ళు.
ఫోన్ పని.
నేను నా పేరు అప్పారావు అండి. నేను దాచేపల్లి కమిషనర్గా పనిచేస్తున్నాను. దాచేపల్లి నగర పంచాయతీ కమిషనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మార్చి నెల ఒకటో తారీఖు అవటం వలన పింఛన్దారులకు పింఛన్లు బట్వాడా చేయుటకు గాను ప్రభుత్వం వారి నుంచి నిధులు మంజూరు చేసి రిలీజ్ చేశారు. దానిలో భాగంగా మన దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో గల దాచేపల్లి త్రీ సచివాలయం నందు వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్న సంపతి లక్ష్మీప్రసాద్ అనేవారు welfare secretary plus admin incharge కూడా వారే అయి ఉన్నందున వారి సచివాలయానికి కేటాయించిన ముప్పై ముప్పై నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయలను విత్డ్రా చేయటం జరిగింది. అవి మొత్తము వచ్చేసి ఎనిమిది మందికి బట్వాడా చేయాలి సచివాలయ సిబ్బందికి. ఎనిమిది మందిలో ఆరుగురికి బట్వాడా చేసి మిగిలిన ఇద్దరికి అతను పంచాల్సింది వేరే వాళ్ళకి పంచాల్సిన ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు అతని వద్దే ఉంచుకున్నారు రాత్రి. ఈరోజు ఉదయము మేము పెన్షన్లు బట్వాడా విషయమై అన్ని వార్డులు పరిశీలిస్తూ ఉండగా దాచేపల్లి త్రీ పరిధిలో గల తొమ్మిదో వార్డు దగ్గరికి వెళ్ళగా అక్కడ పింఛన్దారులు నిలబడి ఉండగా ఏందమ్మా ఇంకా ఇక్కడే ఉన్నారని అడగా ఆ పెన్షన్లు పంపిణీ చేసే సిబ్బంది ఇంకా రాలేదని తెలిపి ఉన్నారు. ఆ ఆ విషయమై వెంటనే వారికి ఫోన్ చేయగా వారు ఫోను స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారని తెలిసింది. ఆ ఫోను స్విచ్ ఆఫ్ చేసినందువలన వారు పిడుగురాళ్ళలో నివాసం ఉండటం వలన మా సిబ్బందిని పిడుగురాళ్ళకు పంపించడం జరిగినది. పిడుగురాళ్ళ పంపించి వారి ఇంటి వద్దకు పోక వారు లేరని గుర్తించాం. దానిపై వెంటనే మేము స్పందించి అతనిపై తగు చర్యలు తీసుకునవలసిందిగా పోలీసు వారికి ఫిర్యాదు చేసి ఉన్నాం. పోలీసు వారు కూడా త్వరలో వారిని కనిపెట్టి సదరు మొత్తం రికవరీ చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలిపి ఉన్నారు.
బాధిత పింఛన్దారులకు ప్రభుత్వం వారి నుండి కలెక్టర్ వారి దృష్టికి తీసుకొని వెళ్ళాము. వారి ద్వారా వారికి పింఛన్లు బట్వాడా చేయుటకు తగు చర్యలు తీసుకొనిచున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.